TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Hare Krishna. ISKCON Janupalli Amalapuram నుండి శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు హరినామ సంకీర్తన భవనాన్ని ప్రారంభోత్సవం ఆదివారం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకి జరుగుతుంది. అలాగే తొమ్మిది రోజుల పాటు శ్రీకృష్ణ జన్మాష్టమి వరకు ఈ ఉత్సవాలు కంటిన్యూ చేస్తాం. ఈ ఉత్సవాల ద్వారా మానవాళికి ఆ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి లీలలు, కృష్ణ కథాశ్రవణం, తర్వాత భక్తులకి ప్రసాద వితరణ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తాం. ముఖ్యంగా ఈ సంకీర్తన భవనం ద్వారా సమస్త అనంతపూర్, అమలాపురం కోనసీమ వాసులందరికీ కూడా ఎంతో ఆధ్యాత్మికతని, శక్తిని కలిగిస్తుంది ఈ యొక్క హరినామ సంకీర్తన భవన్. సో మీరందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో పాల్గొని ఆ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి మంగళారతి, తర్వాత దర్శనహారతి, అలాగే భాగవత ప్రవచనం, సాయంత్రం ఉంజల సేవ, తర్వాత భగవద్గీత ప్రవచనం, కృష్ణలీలపై ప్రవచనం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకుని ముఖ్యంగా పదహారో తారీఖు ఉదయం పది గంటలకు ఉట్లోత్సవం జరుగుతుంది. ఈ ఉట్లోత్సవం అన్నటువంటిది కృష్ణుని యొక్క బాల్యలీలల్ని మనం స్మరించుకుంటూ ఆ యొక్క ఉట్లోత్సవాన్ని నిర్వహించుకుంటాం. సో ఈ కార్యక్రమంలో ఎవరైనా గ్రామాల నుంచి వచ్చి పాల్గొని ఉట్లోత్సవంలో విజయ విజేతలైతే అయినట్లయితే వారికి చక్కటి పారితోషికం మరియు శ్రీకృష్ణుని యొక్క ప్రతిమను వారికి బహుమతిగా అందజేయడం కూడా జరుగుతుంది. సో భక్తులు ఈ సదవకాశం వినియోగించుకోండి. తప్పనిసరిగా ఈ యొక్క జనుపల్లి ఇస్కాన్ అమలాపురంలో ఉన్నటువంటి ఈ యొక్క మందిరం యొక్క సదుపాయాలన్నీ మీరు అందరూ కూడా వినియోగించుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు. Hare Krishna. ISKCON Rajahmundry out post centre, Amalapuram. నా పేరు శివానంద నిమాయి దాస్, అమలాపురం భక్త బృందం.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, రామాంగో కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి Raw silk sari ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer linen జోడీ pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery shoe land pi special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.